గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగము మొదటి శ్లోకం. శ్రీ భగవానువాచ. ఊర్ధ్వమూలమధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. ఆదిపురుషుడైన పరమాత్మయే మూలముగా, బ్రహ్మయే ముఖ్య శాఖగా, వేదములే పర్ణములుగా లేదా ఆకులుగా కలిగిన ఈ సంసార రూప అశ్వత్థ వృక్షము నాశరహితమైనది, అంటే శాశ్వతమైనది. ఈ సంసార వృక్షతత్వము మూల సహితముగా ఎరిగినవాడు లేదా తెలిసినవాడు నిజముగా వేదార్థములను ఎరిగినవాడు. ఇదండి మొదటి శ్లోకము. ఎక్కడి నుండి పుట్టింది ఈ సంసారం అంతా? లోకాలన్నీ ఎక్కడి నుండి పుట్టాయి? ఈ లోకాలన్నీ ఆవిర్భవించడానికి మూలమేమిటి? దీనిని ఈ సంసారము లేదా ఈ లోకాలన్నింటినీ ఒక వృక్షములా మనం భావిస్తే, వృక్షం ఎంత పెద్దదైనా కానివ్వండి, రావి చెట్టు, ఇవన్నీ మరి చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, అవునా, పెద్ద వృక్షాలు. అంత పెద్ద వృక్షాలకు కూడా మూలము ఆధారము ఏమిటి అంటే లోపల ఉండే తల్లి వేరు, రూట్, అవునా, మూలమైన వేరు. ఆ వేరు కనపడదు, భూమి లోపల ఉంటుంది, భూమి లోపలికి పాతుకుపోయి ఉంటుంది. బయటకు మాత్రం పెద్ద చెట్టు, అలాగే కాండములు, కొమ్మలు, ఆకులు, పువ్వులు ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. ఆ బయటికి కనపడని చెట్టు మొత్తానికి ఆధారభూతమై ఉన్న మూలమైన వేరు ఏదైతే ఉందో ఆ వేరు పరమాత్మ, పరవాసుదేవుడు, నారాయణుడు. ఆయన నుండి వచ్చిన బయటికి, వేరులో నుండి బయటికి కనిపించేది ఏమిటి? చెట్టు, కాండం, అవునా? ఆయన నుండి బయటికి వచ్చిన వాడు బ్రహ్మ. ఆ తర్వాత ఈ విధంగా శాఖలు వస్తాయి, బ్రాంచ్లు వస్తాయి, ఆకులు వస్తాయి. అవన్నీ ఏమిటి అంటే చతుర్ముఖ బ్రహ్మదేవుడి నుండి వచ్చిన వేదములు. ఆ వేదముల నుండి ఉపనిషత్తులు, దర్శనాలు, అలాగే ఇతిహాసాలు, పురాణాలు ఇవన్నీ కూడా వచ్చాయి కదా, ఇవన్నీ కూడా ఆకులు. ఈ విధముగా ఈ లోకాన్ని లేదా సంసారాన్ని ఒక అశ్వత్థ వృక్షముగా, ఒక రావి చెట్టుగా మనం భావిస్తే అది శాశ్వతమైనది. ఏదో నశించిపోయేది, వారుండి రేపు లేకుండా పోయేవి కావు, ఎప్పటికీ ఉంటుంది. సృష్టి ఆరంభంలో సృజించబడుతుంది, సృష్టి అంత్యంలో భగవంతుడిలోకే లయమైపోతుంది, మరలా తిరిగి సృజించబడుతుంది. ఈ సంసార రూప అశ్వత్థ వృక్షము గురించి మూల సహితముగా, మూలము ఎవరు, ఆది ఏది, ఎక్కడి నుండి ఆరంభమైంది అనే విషయాన్ని నిజముగా తెలుసుకున్నవాడు వేదములను ఎరిగినవాడు, వేదార్థములను ఎరిగినవాడు. ఋగ్వేదంలో కూడా ఆరంభంలోనే ఉంటుంది, దేవతలందరిలో కూడా ప్రధానమైన వాడు, ముఖ్యమైన వాడు నారాయణుడు లేదా శ్రీ మహావిష్ణువు. అలాగే అతి చిన్నవాడు అగ్నిదేవుడు. ఈ సమస్త ప్రపంచానికి, సమస్త బ్రహ్మాండాలకు, సమస్త లోకాలకు, సమస్త సంసారానికి ఆధారభూతుడైన రూట్, మూలమైన వేరు లేదా ఆరంభము, ఆధారభూతమైనది ఎవరు అంటే నారాయణుడు, వాసుదేవుడు. దాని గురించి మనకి భాష్యంలో ఏమని చెప్పబడి ఉంది? ఆది పురుషుడైన నారాయణుడే వాసుదేవుడు. అతడు నిత్యుడు, అనంతుడు, అందరికీ ఆధారమైనవాడు, ఉన్నతోన్నతమైన నిత్య వైకుంఠధామమున సగుణ రూపమున నివసించువాడు. ఆ మాయాపతి సర్వశక్తిమంతుడైన పరమేశ్వరుడు. అతడే ఈ సంసార వృక్షమునకు కారణమగుట వలన ఆయన ఊర్ధ్వమూలముగా పేర్కొనబడెను. ఆ పరమాత్మ నుండి ఉత్పన్నమై అతని నిత్యధామమునకు అధోభాగమున బ్రహ్మలోకమునందు హిరణ్య గర్భుడైన బ్రహ్మ నివసించుచూ ఉండును. అతడే ఈ జగత్తునకు విస్తృతపరచు ముఖ్య శాఖ కనుక అతడు ఈ సంసార వృక్షమునకు అధశాఖగా పేర్కొనబడెను. ఈ వృక్షమునకు కారణమైన మూల కారణమైన పరమాత్మ అవ్యయుడు మరియు ఇది అనాది కాలము నుండి అవిచ్ఛిన్నముగా వచ్చుచున్నది కనుక ఈ సంసార వృక్షమును అవ్యయం అని పేర్కొనట జరిగినది. ఈ సంసార వృక్షము అనే దాన్ని తలకిందులుగా వర్ణించారు. ఇందులో సహజంగా వృక్షము అంటే రూట్ కింద ఉంటుంది, వేరు భూమికి కింద ఉంటుంది, పైకి ఈ చెట్టు కాండలు కొమ్మలు ఆకులు పువ్వులు అవన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. కానీ సంసార వృక్షం ఆరంభానికి వేరు పైనుంది, ఊర్ధ్వమూలం. మూలం అనేది కింద లేదండి, మూలము అనేది ఊర్ధ్వానికి పైగా ఉంది. ఊర్ధ్వమూలం అధశాఖం. కిందకు వచ్చేసరికి కొమ్మలు ఆకులు ఉంటున్నాయి. అంటే ఏంటంటే చెట్టుని తిరగేసి ఊహించుకోండి. ఊర్ధ్వమూలం, దీనికి రూట్ ఊర్ధ్వానికి ఎక్కడ ఆరంభమో అక్కడ ఉంది. అంటే భగవంతుడు అయిన శ్రీమన్నారాయణుడు మూలము. అక్కడి నుండి నిదానంగా ఇంకొంచెం కిందకి బ్రహ్మదేవుడి స్థానము, బ్రహ్మదేవుడి నుండి సృష్టి రచించబడింది. ఇక అక్కడి నుంచి వేదములని, ఇక ఈ సంసారమని, బ్రహ్మాండములని, లోకాలని అవన్నీ కూడా ఇలా ఇలా ఏర్పడ్డాయి. అంటే ఒక చెట్టుని తిరగవేస్తే ఆ చెట్టుకి వేరేదైతే ఉంటుందో మూలమైన వేరు పైకి కనపడుతుంది, కొమ్మలు రెమ్మలన్నీ కిందకు కనపడతాయి. అవునా? కాబట్టి అలా తిరగవేసిన చెట్టుకి మూల వేరు పైన ఉంటుంది కదా, ఆ పైనుండేదే సచ్చిదానంద పరబ్రహ్మము అయిన శ్రీమన్నారాయణుడు. దానిని గమనించడము, భగవంతుడి గురించి, పరమాత్మ తత్వము గురించి, అక్కడి నుంచి సంసారము, బ్రహ్మాండములు, లోకములన్నీ కూడా రచించబడినవి అని ఎవరైతే ఎరిగి ఉంటారో వారు నిజంగా వేదముల యొక్క అర్థాన్ని కరెక్ట్గా గ్రహించిన వారు. రావి చెట్టుని ఈ విధంగా మనము ఈ శ్లోకం కోసం రచించారు. రావి చెట్టు ఎలా అయితే మూలం కింద ఉంటుంది, శాఖలన్నీ పైకి కనపడుతూ ఉంటాయి కదా, దాన్ని ఉల్టా చేసి తిరిగేస్తే మూలం పైన ఉంటుంది, శాఖలు ఆకులు కిందకు ఉంటాయి కదా. అది మొత్తం అంతా కూడా భగవంతుడు మూలమై ఉండి పైన మొత్తం అంతా బ్రహ్మాండాలన్నీ కూడా తానే వ్యాపించి, తానే రచించి, తానే పోషిస్తూ ఉన్నాడు. ఇంత పరమపవిత్రమైన శ్లోకాన్ని ఒక ఆధ్యాత్మికవేత్త మహానుభావుడు ఎంతో గొప్పవారే, మరి ఎందుకు అలా చేశారో తెలియదు కానీ చాలా దురదృష్టకరమైన విషయం. ఊర్ధ్వమూల మధస్సాయి అనేసేసి వేదాల్లో ఉంది సాయి గురించి. ఇట్లాగా ఆయన ప్రవచనం చెప్పేశారండి. చాలా బాధపడ్డాం విన్న వాళ్ళందరూ. ఎందుకంటే భగవద్గీతలో పురుషోత్తమ ప్రాప్తి యోగం 15వ అధ్యాయం ఏదైతే ఉంటుందో అది పరమ పవిత్రమైనది, అత్యంత శక్తివంతమైనది. ఇప్పటికి కూడా ఆశ్రమాల్లో ఈ సాధువులు, స్వామీజీలు, బ్రహ్మచారులు భోజనం చేసే ముందు పురుషోత్తమ ప్రాప్తి యోగం చదువుకొని భోజనం చేస్తారు. భిక్ష తీసుకునేటప్పుడు పురుషోత్తమ ప్రాప్తి యోగం మొత్తం అన్ని శ్లోకాలు చదివి భిక్ష తీసుకుంటారు. అది సాంప్రదాయంగా అనాదిగా వస్తూ ఉంది. అలాంటి పరమ పవిత్రమైన పురుషోత్తమ ప్రాప్తి యోగంలో మొదటి శ్లోకాన్ని వక్రీకరించి ఎవరో ఒక ముస్లిం బాబాకి అన్వయం చేసి వేదాల్లో ఈ విషయం ఇలా ఉంది అనేసి ప్రవచనం చెప్పారండి. చాలా బాధ కాదా? అడిగామనుకోండి, మరలా అడిగేంత గొప్ప వాళ్ళ అంటారు. ఊర్ధ్వమూల మధశాఖ అని అంటే ఊర్ధ్వమూల మధసాయి అని ఉంది కాబట్టి ఏ సాయి అనే పేరు వేదాల్లో ఉంది. చాలా తప్పండి. మీకు నచ్చినవి, మీకు వ్యక్తిగతమైన అభిప్రాయాలు, మీకు నచ్చినవి ఇవన్నీ కూడా నిజమే ఉన్నాయని బలంగా రూఢి చేసుకోవడం కోసం దయచేసి పరమ పవిత్రమైన భగవద్గీతలో శ్లోకాలను వక్రీకరించకండి. అలాగ వక్రీకరిస్తే మన జీవితాలను, మన సంస్కృతి సాంప్రదాయాలను, ధర్మాన్ని మనం వక్రీకరించినట్టే. ఈ అధ్యాయంలో కూడా ప్రతి ఒక్క శ్లోకం కూడా ఒక్కొక్క వజ్రం. మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయండి. నేర్చుకొని ఆచరణలో పెట్టాల్సిన విషయం ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా తేలిగ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.